ప్రవీణ్ పగడాల మిస్టరీ డెత్ పై క్రైస్తవ సంఘాలు ఆందోళన చేపట్టారు. పాయకరావుపేట బస్టాండ్ నుంచి బైపాస్ జగత్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ ఆందోళన చేపట్టారు. ప్రవీణ్ పగడాల హత్య వెనుక గల కారణాలను వెలికి తీయడమే కాకుండా ముద్దాయిలను కఠినంగా శిక్షించాలంటూ తుని, పాయకరావుపేటకు చెందిన క్రైస్తవ సంఘాల సభ్యులు నిరసన ప్రదర్శన చేపట్టారు. పాయకరావుపేట బస్టాండ్ నుంచి ప్రారంభించి బైపాస్ జగత సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రవీణ్ పగడాలను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు చేపట్టాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాయకరావుపేట మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అపోస్తులు దానియేలు, pastors Dayaratnam, K Yohan, Ajay, Anil, pastor Prakash, N Salman Raju, Bandi Anil, Rakshana Prasad, Prem Kumar, Pedapeta Meka Ramzan, Palla William Carey, Nelaparthi Arjun, Bodapati Srinu, క్రైస్తవ సంఘం సభ్యులు పెద్ద ఎత్తున విశ్వాసులు పాల్గొన్నారు.
పాస్టర్ ప్రవీణ్ కుమార్ హత్య చేసిన వారిని, పాస్టర్ ప్రవీణ్ కుమార్ హత్య చేసిన వారిని, పాస్టర్ ప్రవీణ్ కుమార్ హత్య చేసిన వారిని, ప్రవీణ్ కుమార్ హత్య చేసిన వారిని, పాస్టర్ ప్రవీణ్ కుమార్ హత్య చేసిన వారిని. అంతేనా? క్రైస్తవులపై దాడులను అరికట్టాలి. క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను.
క్రైస్తవ సమాజము, అలాగే పాయకరావుపేట మండల్ పాస్టర్స్ ఫెలోషిప్, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి సంఘ కాపరులు, గ్రామ పెద్దలు, క్రైస్తవ లోకం అందరికీ నేను ప్రభు అయిన యేసయ్య నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో ఈ పీస్ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఘనత వహించిన మంచి పేరు కలిగిన దేవుని చేత బలంగా వాడబడుతున్న ప్రవీణ్ పగడాల గారు, వారు హైదరాబాద్ వాస్తవ్యులైన ఆయన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా యేసుదేవుని యొక్క సేవ విస్తారంగా చేస్తూ ఈ నెల 25వ తారీఖున వారు హైదరాబాద్ నుండి బుల్లెట్ బండి మీద రాజమండ్రి వస్తుండగా కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఆకస్మిక మరణం చెందడం జరిగింది. వారి శవం బాడీ రోడ్డు పక్కన పడున్నప్పుడు దాని తీరు చూస్తే అది అనుమానాస్పద మృతిగా పరిగణించడం జరిగింది. క్రైస్తవ లోకం అంతా పాస్టర్లు, నాయకులు నమ్మేది ఏంటంటే అది మామూలు.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున శాంతి ర్యాలీని ప్రారంభిస్తూ ఉన్నాం. ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, కొన్ని రోజుల క్రితం మరణించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరి ఆత్మహత్య, హత్య అని అనుకొని మరి పాయకరావుపేట, తుని పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్లు మరి అదే విధముగానే క్రైస్తవులందరూ కూడా ఏకమై మరి ఇది హత్య అని అనుకుంటూ ఉద్దేశంతోనే దీనిని శాంతి ర్యాలీగా ప్రారంభిస్తున్నాం. కాబట్టి వారికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి శాంతి ర్యాలీ ప్రతి ఒక్కరు కూడా శాంతితో పాల్గొని మరి యొక్క ర్యాలీని విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ శాంతి ర్యాలీ చేయవలసిన కారణం ఏంటంటే, ముఖ్యంగా క్రైస్తవుల పైన లేకపోతే దళితుల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలని ఈ ప్రభుత్వం అరికట్టాలనే ఉద్దేశంతో ఈ శాంతి ర్యాలీ మరి పెట్టడం జరిగింది మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పగడాల ప్రవీణ్ కుమార్ అనే ఆయన్ని మరి బైక్ మీద వెళ్తుండగా అతి దారుణంగా ముక్కు పైన, పెదవుల పైన, భుజాల పైన ఘాట్లు కనబడుతుండగా సరే అతన్ని ఈ యొక్క సమాజం ఏమంటుందంటే, హిందూ సమాజం అది యాక్సిడెంట్లుగా చెప్తుంది. కానీ అది యాక్సిడెంట్లు కాదని చెప్పేసి గత నెల రోజుల నుంచి కూడా తన కుటుంబం పైన, తన పైన వేధింపులు ఉన్నాయని చెప్పేసి మరి మన వీడియో ద్వారా, మన మీడియా ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈ యొక్క అత్యాచారం అరికట్టకపోతే ఈ ప్రభుత్వం పైన మరి క్రైస్తవులు చేస్తున్నటువంటి ప్రార్థనలన్నీ కూడా పనిచేస్తాయని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఆనాడు ఆ నెహ్రూ గారు ఏమన్నారంటే, క్రైస్తవుల జోలికి వెళ్ళొద్దు, క్రైస్తవులు నిద్రపోతున్నటువంటి శవాలు అని చెప్పేసి మరి ఆ రోజునే చెప్పారు మన స్వతంత్రం రాకముందు. అందుచేత మరి హిందూ సమాజం ఏమనుకుంటుందో తెలియదు. ఈ క్రైస్తవుల పైన, దళితుల పైన టార్గెట్ చేసి ఎవరైతే మరి కొద్ది ముందుగా ఉండి కొద్ది తెలివితేటలుగా ప్రసంగాలు చేస్తున్నారో వారి పైన టార్గెట్ చేయడము, వారిని మత మార్పిడి శైలి కింద ఒక దూషించడము. మరి క్రైస్తవులు అంటే ఎవరు? ఒక మాలా మాదిగ రెల్లి. ఆ రోజునే ఈ ప్రభుత్వాలు కానీ ఈ హిందూ సమాజం కానీ మా దళితులను మనుషులుగా చూడలేదు. కాబట్టి ఈ రోజున ఈ క్రైస్తవ సమాజం మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆదుకొని కడుపు నిండా తిండి పెట్టి మంచి చదువులు చదివించింది. కాబట్టి మేము క్రైస్తవులు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ క్రైస్తవ సమాజం పైన, దళితుల పైన టార్గెట్ చేసిన వారిని, ఎవరైతే ఈ పగడాల ప్రవీణ్ కుమార్ని హత్య చేశారో వారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పేలాగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పాస్టర్ ఫెలోషిప్ తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకొని.